హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. తులారాశి జాతకరీత్యా ఫిబ్రవరి మాసం 2వ తేదీ అనగా మనకు ఆదివారం తేదీ. ఈ రోజున ఈ రాశి వారికి ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. వీరు విన్నది నిజమేనండి. నిజంగా ఈ రోజున ఇలాగే జరగబోతుంది. ఇది జ్యోతిష పండితుల హెచ్చరిక. అసలు ఆ ప్రమాదం ఏమిటి, ఎటువైపు నుంచి దూసుకు వస్తుంది, ఈ యొక్క ప్రమాదంతో మీ యొక్క జీవితంలో, మీ కుటుంబ జీవితంలో జరిగేటువంటి అలజడి ఏమిటి, ఎటువంటి నష్టం సంభవించబోతుంది, అసలు తులారాశి జాతకుల జీవితంలో ఈ రోజున ఎలా ఉండబోతుందో, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక మనము ఏమాత్రం కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా తులారాశి జాతకుల యొక్క జీవితం గురించి, వారు ఇప్పటి వరకు పడిన కష్ట నష్టాలు, వారి యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి, వారి యొక్క ఇబ్బందులు, వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డారు, వారి యొక్క లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి యొక్క మనస్తత్వం గురించి చెప్పుకోవాలి అంటే దృఢ సంకల్పంతో ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరితో పాటుగా చుట్టుపక్కల ఉన్న వారికి ధైర్యాన్ని అందిస్తూ వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార జ్ఞాపకాలు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. తెలియని వాటిని తెలుసుకోవడం ఈ రాశి వారికి చాలా ఇష్టమండి. తెలుసుకోవడమే కాదు, నిష్ణాతులు అయిపోతారు. ఏదైనా ఒక రంగంలో అడుగెడితే గనక త్వరితగతిలుగా ఆ యొక్క రంగంలో పదవులు, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అయితే ఎంత బాగా వీరి యొక్క ఆర్థిక స్థితి ఉంటుందో వీరి యొక్క మానసిక స్థితి కూడాను అంతే ఇబ్బందులతో ఉంటుందని చెప్పుకోవాలి. అందరినీ గుడ్డిగా నమ్మేయడము, అందరికీ ఆర్థిక సహాయం అందించటము, మాట సహాయం అందించటం తెలుసో తెలియకనో వీరు చేసే తప్పు ఇదేనండి. వారు ఈ రీచా మంచిగా కలగపోగా ఇబ్బందులు, అపఖ్యాతి, నిందలు మూట కట్టుకుంటున్నారు. తులారాశి జాతకుల జీవితంలో ఈ కష్టాలే ఎక్కువగా ఉంటాయి. మానసిక శాంతి, ప్రశాంతత ఉండదు. కుటుంబంలో కల్లోలం ఎప్పుడు కూడాను కష్టంలాగా రగులుతూనే ఉంటుంది. అయితే ఈ రాశి జీవితంలో ఎంత ఇబ్బందులను ఉన్నప్పటికీ కూడాను ధైర్యంగా నిలబడతారు. నిజానికి ఆలస్యం ఎక్కువ అవ్వడానికి తొందరగా ఎక్కువగా వీరికి జీవితంలో చూస్తే అర్థమైపోతుంది. వీరికి కష్టాలు కలకాలం ఉండవండి. ఇబ్బందులు అనేటివి ఉన్నప్పటికీ కూడాను సమస్యల నుంచి బయటపడడానికి వీరు ఎంత కష్టపడతారో భగవంతుడి అనుగ్రహం కూడా వీరికి అంతే ఉత్తమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా సరేను మొదలు పెడుతూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వీరి యొక్క జీవితంలోనే ఒడిదుడుకులు, సమస్యలు అత్యధికంగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా భారమైన కుటుంబ బాధ్యతలకు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి జాతకులకు ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, దూసుకొస్తుంది, తెలియని విధానంగా వస్తుంది. మీరు అస్సలు గ్రహించలేకపోతారు. వీరు ఇబ్బందులను త్వరగానే పసిగడతారు. ఎవరు ఎలాంటి వారు అని చెప్పి కొన్నిసార్లు ఖచ్చితత్వంతో తెలుసుకోగలుగుతారు. ఎక్కడి నుంచి ఏ ఆపద వస్తుంది అనే విషయంలో మీనమేషాలు లెక్క పెట్టకుండా ఆ యొక్క సమస్యను ముందుగానే గ్రహిస్తారు. తెలివితేటలను వీరికి అమితంగా ఉంటాయి. కావున ఏ సమస్య అయినా కూడాను త్రుటిలోనే తప్పించుకుంటారు. అందుకు ఇంకొక కారణం కూడా ఉందండి. దైవ సంకల్పం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా నడుస్తూ ఉంటారు. కావున భగవంతుడి అనుగ్రహం వీరిపై పుష్కలంగా ఉంటుంది. కానీ ఈ రోజున వచ్చే ప్రమాదకరం నిన్ను చాలా వరకు కూడా మానసిక ఆందోళనకు గురి చేస్తూ ఉంటుంది. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సఖ్యతగా ఉన్నటువంటి ఒక వ్యక్తి వల్ల ఈ రాశి జాతకులు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సన్నిహితుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కావచ్చు, చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు మీరు. ఆ వ్యక్తి వల్ల మీరు మోసపోయి ప్రమాదం కూడా ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఏదైతే ఇతరులకు చెప్పకూడనటువంటి విషయాలు వారితో షేర్ చేసుకున్నారో ఆ విషయాలను భగవంతుడి అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉంటుంది. వీరి రోజున వచ్చే ప్రమాదం మిమ్మల్ని చాలా వరకు కూడా మానసిక ఆందోళనకు గురి చేస్తుంది. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా సఖ్యతగా ఉన్నటువంటి ఒక వ్యక్తి వల్ల ఈ రాశి జాతకులు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. అంటే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, సన్నిహితుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులలో కావచ్చు, చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు మీరు. ఆ వ్యక్తి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఏమైతే ఇతరులకు చెప్పకూడనటువంటి విషయాలను వారితో షేర్ చేసుకున్నారో ఆ విషయాలను కూడా వారు బయట పెట్టడం కావచ్చు, అలాగే మూడవ వ్యక్తి గురించి వారి దగ్గర ఏదైనా మీరు విషయాన్ని షేర్ చేసుకున్నట్లయితే ఆ విషయాన్ని ఆ వ్యక్తి దగ్గర బయట పెట్టడం కావచ్చు. ఈ విధంగా కొన్ని సమస్యలను క్రియేట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన స్థితిగతి కనిపిస్తుంది. ఎవరితోనైనా సరే పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే కనుక మరొక వ్యక్తి గురించి చర్చించే ముందు ఆ వ్యక్తి పైన మీకు పూర్తి భరోసా ఉండాలి. అటువంటి వ్యక్తులతో మీరు స్నేహం చేయాలి. అంతే తప్పితే మీ చెడును కోరుకునే వ్యక్తులతో స్నేహం చేయకూడదు. ఈ విషయంలో జాగ్రత్త. ఇక వ్యాపారస్తులకు చూస్తే కనుక సానుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. వ్యాపారాది జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించడానికి మీ ముందుకైతే ఒక అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఉద్యోగస్తులకు చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలైతే మీరు అధిగమించగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు కూడా ఈ రోజున మీరు దినఫలాల ప్రకారం మీకు దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక మంచి పని వల్ల మీ కార్యనయానికి మంచి కోరితే మంచి గుర్తింపు తగ్గుతుంది. ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు కూడా మీకు తగ్గుతాయి, జరగవు. ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం అన్వేషిస్తున్నారో వ్యక్తులు ఉన్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆశించిన ప్యాకేజీతో ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే కొన్ని కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాలు అయితే ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తులకు కూడా ఈ రోజున మంచి అవకాశ పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధానంగా చాలా కాలంగా అనుకూలమైనటువంటి ఉన్నప్పటికీ కూడా కష్టాలు, ఒక మీ కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధువుల్లో కూడా మీకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయించండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక గోమాతను దానం చేయండి.